Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రభుత్వ వైద్యాధికారిపై మరియు సిబ్బందిపై దాడికి నిరసనగా state H R D A council Korutla M I M doctors members సంఘీభావం తెలిపారు. పోలీస్ వారు వెంటనే నిందితులను పట్టుకుని శిక్షించాలి, లేని ఎడల రాష్ట్రమంతా కలిసి చేలో కోరుట్ల రిలే నిరాహార దీక్ష చేపడతామని ఈ సందర్భంగా తెలిపారు.
ఒక పక్కకు తీసుకున్నాను అది రకంగా.
నేను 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 తీసుకునేది అందులో ఏమని రాశారు మేడం? మీరు వచ్చారు, కొట్టారు. ఇష్యూ అని ఆపద్దు.
మన ఎండకు కట్ అవుతుంది. నువ్వే నేనే పెట్టుకో.
In-charge medical superintendent, area hospital, Korutla. So నిన్న సాయంత్రం జరిగిన సంఘటనకి హాస్పిటల్లో మొత్తం ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్స్ కొంచెం ధ్వంసమయ్యాయి. దాంతోపాటుగా ఇక్కడ పనిచేసే డ్యూటీలో ఉన్న staff nurses, doctor and sanitation వాళ్ళందరికీ కూడా చాలా దెబ్బలు తగిలినాయి. తర్వాత ఇది భయభ్రాంతులకు కూడా గురి చేయడం, అసభ్య పదజాలంతో వాళ్ళని దూషించడం అట్లా కూడా జరిగింది. సో అట్లా జరగడం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ డ్యూటీ చేయాలి అన్నా ఎవరిని చేయాలన్నా చాలా భయభ్రాంతులకు గురి అవుతున్నారు. సో మాకు.
ఆ! నిన్న కోరుట్ల ఏరియా హాస్పిటల్‌లో డ్యూటీ నేను డ్యూటీ డాక్టర్‌గా చేస్తున్నాను. నిన్న డ్యూటీ చేసే టైంలో ఒక బ్రాడ్ డెడ్ కేస్ తీసుకొని వచ్చారు. ఆహ్, వచ్చేసరికి సిస్టర్ చూసేసరికి పల్స్, బీపీ ఏం రికార్డ్ కాలేదు. వాళ్ళు ఈసీజీ పెట్టి చూసే లోపలే మొత్తం గొడవ చేసేసి మొత్తం ఫర్నిచర్ అంతా డ్యామేజ్ చేయడం, మా స్టాఫ్‌ని అందరినీ ఆహ్, కొట్టడం జరిగింది. ఈ లోపల నేను వచ్చేసరికి మొత్తం నా పైన కూడా దాడి చేయడం జరిగింది. నేను ఆహ్, స్టాఫ్ నర్స్ అండ్ ఇంకొక స్టాఫ్ వచ్చేసి మేము రూమ్‌లో లాక్ వేసుకొని లోపలనే ఉన్నాము. ఆ తర్వాత బయట నుంచి తలుపు మొత్తం పగలగొట్టడానికి చాలాసేపు ప్రయత్నించారు. ఒక వన్ అవర్ సేపు అలాగే ఉన్నాం. ఆ తర్వాత లోపల నుంచి వెనక నుంచి వచ్చేసి ఒక కిరోసిన్ మన పెట్రోల్ తీసుకొచ్చి లోపల పోసి మా పైన నిప్పంటించడానికి ప్రయత్నం చేశారు. దాంతో భయంతో మేము బయటకు వచ్చి వచ్చేసినాం. అప్పటికే పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేయడంతో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చారు.
I'm Doctor Rajesh, Korutla I M A president. నిన్న మన కోరుట్ల సిహెచ్సిలో డాక్టర్ శ్రవణ్ గారి పైన జరిగిన దాడి చాలా అన్యాయం, దారుణం. యాక్చువల్గా ఇంతవరకు ఎప్పుడు చరిత్రలో లేని విధంగా అసలు ప్రాణాలు పోసే డాక్టర్ల మీదనే ప్రాణ వాళ్ళను ప్రాణాపాయం కండిషన్స్ లైక్ డీజిల్ పెట్రోల్ పోయడము, వాళ్ళ మీద దాడి చేయడము, ఇది చాలా దారుణమైన చర్య. యాక్చువల్గా మేము కోరుట్ల ఐఎంఏ, మా స్టేట్ ఐఎంఏ బాడీ తరపున వచ్చిన సూచనల మేరంగా మేము ఈ దాడిని ఖండిస్తున్నాము. ప్లస్ అన్ని రకాలుగా మన గవర్నమెంట్ డాక్టర్స్కి మా ఐఎంఏ తరపున సంఘీభావం ప్రకటిస్తున్నాము. ప్లస్ దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, గవర్నమెంట్ వాళ్ళని మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, అసలు ఇంత డాక్టర్ల మీద ఇంత దారుణమైన దాడులు జరుగుతుంటే కనీస రక్షణ కల్పించడం మీ బాధ్యత అండి. దయచేసి వాళ్ళ మీద ఎవరైతే దుర్మార్గులు డాక్టర్ల మీద హత్యా ప్రయత్నం చేసి డీజిల్ పోసి ఇంత దారుణాన్ని ఒడిగట్టారో వాళ్ళ మీద అతి త్వరలో చర్యలు తీసుకుంటా తీసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే మా ఐఎంఏ తరఫున కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత.
ఏదైతే కోరుట్ల ఏరియా హాస్పిటల్లో డాక్టర్ శ్రావణ్ గారి మీద జరిగిన అటాక్ చాలా హేమమైన చర్య. దీనికి ఎంటైర్ డాక్టర్స్ శ్రావణ్ గారికి సంఘీభావం తెలుపుతుంది. ఏదైతే ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే పోలీస్ వారు యాక్షన్ నిందితుల మీద ఇంతవరకు ఏం చేయలేదు, ఈవెన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, నిందితుల్ని అరెస్ట్ చేయలేదు. మేము ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేస్తాము. వారి మీద ఇట్లా కఠినమైన చర్యలు తీసుకోకుంటే ఎల్లుండి all all organizations, I M A, H R D A, council, TANA, all organizations చలో కోరుట్ల ప్రోగ్రామ్ ఎల్లుండి టెన్ ఓ క్లాక్ పెడతాం. అంతలో గవర్నమెంట్ మేము ఏం చెప్తున్నామంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాం. ఎవరైతే నిందితులు ఉన్నారో వెంటనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేదు అంటే ఎల్లుండి టెన్ ఓ క్లాక్ కోరుట్ల చలో కోరుట్ల ఆల్ స్టేట్ ఉన్న ఆల్ డాక్టర్స్ కోరుట్ల తరలివస్తారు. రేపు ఒక వెయ్యి నుంచి రెండు వేల మందితోని ఇక్కడ రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తాం. ఇది మేము మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఇవి శ్రావణ్ మీద జరిగిన అటాక్కి మేము సంఘీభావం తెలుపుకుంటూ ఈ నిందితులను మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవాలి. చాలా ఇది సిగ్గుపడే విషయం ఏంటంటే డాక్టర్ మీద ఈవెన్ డాక్టర్ పోతే వాళ్ళ మీద డీజిల్ పోయడానికి కూడా వెళ్ళారు. ఒక వంద మంది డా వంద మంది నిందితులు పోయి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ల మీద పడితే ఇప్పుడు డాక్టర్స్ డ్యూటీ చేయడానికి భయపడుతున్నారు. ఇటువంటి సంఘటనలు ఇంకా పునరుద్ధరణ కావద్దు అనుకుంటే నిందితులను కఠినంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు నాన్ బెయిలబుల్ వారెంట్ మీద కనీసం వాళ్ళకు ఒక పది